Hi friends, welcome to Gowri Devi Recipes. ఇవాళ నేను మీకు ఎంతో టేస్టీగా ఉండే డబల్ కా మీటా ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. మిల్క్ బ్రెడ్లు అండి ఇవి. నేను ఒక ఇరవై పీసుల వరకు తీసుకుంటున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని ఆయిల్లోన ఫ్రై చేసుకుందాము. ప్యాన్ హీట్ అయిందండి. ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక నాలుగు పీసులు వేసుకొని వేయించుకుంటున్నానండి. టూ సైడ్స్ వేయించుకుందామండి. ఇదంతా సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి ఈ ప్రాసెస్ అంతా. అన్ని బ్రెడ్ పీసెస్ ఇలాగే చేసుకొని పెట్టుకుందామండి. తీసి పక్కన పెట్టేసుకుందామండి. మళ్ళీ మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇలా అన్నీ వేయించి పెట్టుకుందామండి. వేగినాయండి, ఇవన్నీ తీసేసుకుందాము. ఫ్రై చేసి పెట్టుకున్నానండి, కాసేపు పక్కన పెట్టేసుకుందాం. గ్లాస్ నిండా షుగర్ తీసుకుంటున్నానండి. ఇదే గ్లాస్తో వాటర్ తీసుకుందామండి. ఒక గ్లాసు షుగర్ అయితే ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలండి. గ్లాస్ షుగర్ షుగర్ కరిగేంత వరకు కలుపుకోవాలండి. షుగర్ కరిగిందండి, పాకం రావాల్సిన పని లేదండి. ఇలా కరిగితే చాలండి. ఇప్పుడు ఈ బ్రెడ్ పీసెస్ని వేసేసుకుందామండి. సిమ్లో పెట్టుకోవాలండి. షుగర్ అంతా ఈ బ్రెడ్ పీస్కి పీల్ చేసుకోవాలండి. అంతవరకు కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇలా పీసులు పీసులుగా ఇట్లా ప్రెస్ చేసుకోవాలండి. ఇలా ప్లేట్లోకి తీసేసుకుంటే బ్రెడ్ హల్వా అవుతుందండి. పాలు పోసుకుంటే డబల్ కా మీటా అవుతుందండి. ఒక గ్లాస్ పాలు కాచి చల్లార్చుకున్నానండి, ఇందులోకి వేసేస్తున్నాను. బాగా కలుపుకోవాలండి, దగ్గరకు వచ్చేంత వరకు కలుపుకోవాలి. దగ్గర పడిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకుందాము. కాజు, బాదం, గుమ్మడి విత్తనాలు ఇవన్నీ నెయ్యిలోన వేయించుకుందామండి. రెండు స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. వేగినాయండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇందులోకి వేసేద్దామండి.
ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే డబల్ కా మీఠా రెడీ అయింది. ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుందండి డబల్ కా మీఠా. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.